కోదాడ పట్టణంలో 10వ తరగతి పరీక్షలు నిర్వహిస్తున్న నేపథ్యంలో విద్యార్థులకు అన్ని రకాల సౌకర్యాలు కల్పించామని తెలిపిన విద్యాధికారి. కోదాడ డివిజన్ పరిధిలోని అనంతగిరి, కోదాడ, చిలుకూరు, మునగాల, నడిగూడెం మండలాల్లో నేటి నుండి 10వ తరగతి పబ్లిక్ పరీక్షలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు విద్యా అధికారి సలీం షరీఫ్ తెలిపారు. డివిజన్ పరిధిలో మొత్తం 17 పరీక్షా కేంద్రాల సెంటర్లు ఏర్పాటు చేయగా 3285 విద్యార్థులు హాజరు కానున్నట్లు తెలిపారు. ప్రభుత్వ పాఠశాలల నుండి 1715 మంది విద్యార్థులు హాజరు కానున్నట్లు, అలాగే ప్రైవేటు పాఠశాల విద్యార్థులు 1570 మంది ఉన్నట్లు వెల్లడించారు. ప్రతి పరీక్షా కేంద్రానికి చీఫ్ సూపరింటెండెంట్, డిపార్ట్మెంట్ అధికారి ప్రతి 20 మంది విద్యార్థులకు ఒక ఇన్విజిలేటర్ను నియమించినట్లు తెలియజేశారు. పరీక్షా కేంద్రంలోకి 9:30 వరకు అనుమతి ఇస్తామన్నారు. పరీక్షా కేంద్రంలోకి ఎవరికీ సెల్ ఫోన్ అనుమతి లేదు. అలాగే పరీక్షా కేంద్రాల దగ్గర 144 సెక్షన్ అమల్లో ఉంటుందని పేర్కొన్నారు.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.